Audio Jungle. Audio Jungle.
Welcome to Jayam News. నేను మీ ప్రియ. పామర్రు వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం పెద్ద సంఖ్యలో హాజరైన నాయకులు, అభిమానులు, కార్యకర్తల కూటమి ప్రభుత్వం చంద్రబాబు చేసిన అరాచకాలు, మోసం, అన్యాయాలపై నిరసన ర్యాలీ. వైసీపీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ, నిరసన ప్రదర్శన. ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ రాజ్యాంగం ప్రకారం ఎవరైనా చట్టం ముందు నిలబడాల్సిందే. పామర్రులో 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. పామర్రు నియోజకవర్గానికి ఒక రాజా వచ్చాడు, ఇంకా గిల్లుకుంటున్నారు. నేను ఎమ్మెల్యేని అయ్యానా లేదా అని ఆ రాజా కాయ్ రాజా కాయ్ అంటున్నాడు. పేకాటలు, కోడి పందాలు ఇక్కడే, మట్టి దందా ఇక్కడే, ఇసుక దందా అన్నీ ఇక్కడే. ఇప్పుడు ఫ్రీ ఇసుక అంటున్నారు. ఫ్రీ ఇసుక ఎవరికి బాబు అంటే మన రాజాకి ఇచ్చారు. రాజా రోజుకి 500 లారీల ఇసుక అమ్ముతున్నాడు. ఆయన ఆదాయం రోజుకి 50 లక్షలు. పసుమర్రులో చెరువు తవ్వకానికి రాజాబాబుకి 50 లక్షలు ఇచ్చారు. ఆ రాజాబాబు ఆదాయం ఇప్పుడు 100 కోట్లు అని ఆరోపించారు. నా మీద పోటీ చేసి గెలిచిన రాజాబాబు 100 కోట్లు సంపాదించారంటే నాకు సంతోషంగా ఉంది. పామర్రును ప్రగతి ప్రదంలో తీసుకెళ్దామని పల్లెనిద్ర చేస్తున్నారు. అది ఆయన ప్రగతి కోసం. ఈ రాజాకు పామర్రులో ఒక కారు, విజయవాడలో కారు, రాష్ట్రంలో వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు. ఎంఆర్ఓ వినతిపత్రం సమర్పించిన మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్, వైసీపీ నాయకులు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తా ఉంది. ఈ రాష్ట్రంలో వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మామకు వెన్నుపోటు పొడిచి ఏ విధంగా అధికారాన్ని తీసుకున్నారో కరెక్ట్గా సంవత్సరం క్రితం ప్రజలందరికీ కూడా వెన్నుపోటు పొడిచి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. దానికి ఒక కూటమిని ఏర్పాటు చేసుకుని సూపర్ 6 పథకాలు ఇస్తాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే మేము బ్రహ్మాండంగా ఇస్తాం, గతంలో ఇచ్చినట్లన్నిటికంటే ఉదాహరణకి అమ్మఒడి ఆ ప్రభుత్వం ఒక్కరికే ఇచ్చింది, మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి అబద్ధమాడారు. అదేవిధంగా రైతులకి 20,000 రూపాయలు రైతులకి ఇస్తానని చెప్పారు. కనీసం ఇప్పటికి ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. అంటే ఇది రెండో సంవత్సరం వస్తూ ఉంది. ప్రతి ఒక్క రైతు సోదరుడికి కూడా 40,000 రూపాయలు బాకీ ఉన్న కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అమ్మఒడి 15,000 రూపాయలు అంటే ఒక్కరికి ఇచ్చినా ఇప్పటికి రెండోసారి ఇచ్చేవాళ్ళు, అంటే ఒక్కొక్క విద్యార్థికి 30,000 రూపాయలు బాకీలు ఉన్న పరిస్థితులు. ఫీజు రియంబర్స్మెంట్ పథకం ప్రతి సంవత్సరం కూడా 700 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఇవ్వాలి, అది కూడా అప్పున్న పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుద్దని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆడపిల్లలకి 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నారు. కనీసం ఒక్క నెల ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. ప్రతి ఆడపిల్లకి కూడా ఈ కూటమి ప్రభుత్వం 18,000 రూపాయలు అప్పు ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఇవన్నీ కూడా సూపర్ 6 అని ప్రజల్ని మోసం చేసి ఆ రోజు ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఏ విధంగా అధికారాన్ని చేజిక్కించుకున్నారో అదే విధంగా ఈ గత సంవత్సరం ఈ ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచి ఈ అధికారాన్ని చేజిక్కించుకున్న పరిస్థితులన్నీ కూడా చూస్తూ ఉన్నాం. అదేమనంటే రెడ్ బుక్ తీస్తానంటాడు లోకేష్ గారు. రెడ్ బుక్ ఈ రాష్ట్రం మీ బాబు సొత్తేం కాదు. మీ బాబు సొత్తు అయితే నువ్వు రెడ్ బుక్ తీయచ్చు. ఇది అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ప్రకారం ఎవరైనా సరే చట్టం ముందు నిలబడాల్సిన పరిస్థితులు ఉంటాయి. మీరు తీసుకెళ్లి ఈరోజు తాత్కాలికంగా మీకున్న అధికారాన్ని ఉపయోగించి మా కార్యకర్తల మీద కానీ మా నాయకుల మీద కానీ కేసులు పెట్టి జైల్లో పెట్టిస్తున్నామని చెప్పి మీరు ఆనందపడతా ఉన్నారే, మళ్ళా మీకు అదే రోజు కర్మ రిటర్న్స్ వస్తుంది. మీరు ఒక్కడు చేస్తే మేము కూడా 100 చేసే కార్యక్రమాలు చేస్తాం. మీరు చేస్తున్నటువంటి దోపిడీలు, ఆ చంద్రబాబు నాయుడు గారు, ఆ పవన్ కళ్యాణ్, ఆ లోకేష్ ఈ ప్రజలకి అక్కడ వెన్నుపోటు, మొత్తం రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిస్తే ఈ పామర్రు నియోజకవర్గంలో ఒక రాజా వచ్చాడు. ఆ రాజా కాయ్ రాజా కాయ్ అంటా ఉన్నాడు. ప్రతి దానికి కాయ్ రాజా కాయ్ అంటున్నాడు. పేకాటలు ఇక్కడే, కోడి పందాలు ఇక్కడే, మట్టి దందా ఇక్కడే, ఇసుక దందా ఇక్కడే. చిన్న చిన్న ఉద్యోగస్తులను తీసేసి మళ్ళా డబ్బులు తీసుకుని వాళ్ళని అదే ఉద్యోగాల్లో 2 లక్షలు 3 లక్షలు తీసుకుని ఎంత అవినీతి ప్రోత్సహిస్తూ ఉన్నారో ఒక్కసారి పామర్రు నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అంటే దాదాపుగా ఈ వేసవకాలం వస్తే అంతకుముందు రోడ్ల మీద తిరుగుతా ఆ లారీ వెళ్తుంటే ఈ లారీ కైలే అనిల్ కుమార్ది ఇసుక వెళ్ళిపోతుందనే వీళ్ళందరినీ తీసేసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని షిఫ్ట్ ఆపరేటర్ని తీసుకుని ఇది చేస్తా ఉన్నారు. నిన్న ఒక ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడే, ఆయన పేరు నేను చెప్పను కానీ, ఏమండి మా పామర్రు నియోజకవర్గ కార్యాలయము సులభ కాంప్లెక్స్ లాగా ఉందంట. సులభ కాంప్లెక్స్ అంటే ఏంటి? డబ్బులు ఇచ్చి లోనికి వెళ్ళాలి, ఉత్తరం కానికి లోనికి ఇవ్వాలి, ట్రాన్స్ఫర్కి డబ్బులు ఇవ్వాలి, ఏ ప్రతి పోస్ట్కి డబ్బులు ఇవ్వాలి. ఈ మన మళ్ళీ పేర్లు ఎందుకు, పోలీసు వారు కూడా బాధపడతారు. వీళ్ళందరూ కూడా డబ్బులు ఇవ్వాలి. ఎంఆర్ఓ గారు అయితే చాలామంది ఎంఆర్ఓలు అయ్యా మేము ఇచ్చొచ్చాం, మాకు ఎప్పుడు రికవరీ అవుతాయని అడుగుతా ఉన్నారు. మీరు బాగానే ఉన్నారు, మేము ఇచ్చొచ్చిన డబ్బులు ఎప్పుడు రికవరీ అని అడుగుతూ ఉన్నారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ పామర్రు నియోజకవర్గంలో ఉన్నాయి. అదేమన్నంటే కేసులు పెడతా ఉంటారు అంతే కదా. కేసులు పెడితే ఏమవుద్ది? కేసులకి రెడీ, మేమందరం కూడా రెడీగా ఉన్నాం. కేసులు పెట్టినా ఏం పెట్టినా ప్రజల కోసం, ఇక్కడ జరుగుతున్న అన్యాయం కోసం పోరాడడంలో వెనకడుగు వేసేది లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. పామర్రు నియోజకవర్గంలో పామర్రు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం. మరి ఏం మాయ చేశారో, మీరు ఏ ఈవీఎంలు మార్చారో. ఇంకా ఏంటంటే ఇంకా సంవత్సరం అయింది కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారికి ఇంకా గిల్లుకుంటా ఉన్నాడు, నేను ఎమ్మెల్యేని అయ్యానా లేదా అని. అటువంటి పరిస్థితుల్లో ఉంది. పరిస్థితుల్లో ఉండి ఆ ఫ్రస్ట్రేషన్లో ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాడు. తప్పకుండా రాబోయే రోజుల్లో.